షేర్ చేయండి.
ముందుగా పత్రిజీ గారికి అలాగే జీకే సార్కి నా ఆత్మ ప్రణామం. నా పేరు తిరుపతిరావు. అందరికీ నమస్తే అండి. నా పేరు తిరుపతిరావు, మాది శ్రీకాకుళం జిల్లా. నేను రెండు వేల పది నుంచి మెడిటేషన్ చేస్తూనే ఉన్నాను. అప్పటి నుంచి నేను నేను చదువుకునే టైం అనమాట అది టెన్త్ క్లాస్ ఇంకా నైన్త్ క్లాస్ ఇంకా చిన్నప్పుడు అండి. అప్పటి నుంచి నేను ప్రతిరోజు మెడిటేషన్ చేస్తూనే ఉన్నాను. చేస్తున్నాక నాలో ఆలోచన కానీ బుద్ధులు కానీ ఇవన్నీ మారడం అది అన్నీ సహజమే. కానీ అంతకు మించి నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో ఎక్కడ కనిపించలే. అంటే ప్రతి ఒక్కరికి ఎంత పెద్దలకైనా సరే ప్రాబ్లం వచ్చినా చెప్పగలిగే అంత కెపాసిటీ నా దగ్గర అప్పుడు రాలేదు. అంటే ఏ విధంగా సైంటిఫిక్గా చెప్తే బాగుంటుంది, ఇంకా ఏ విధంగా చెప్తే వాళ్ళు వినే రకంగా ఉంటారని నా దగ్గర అంత పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేదు అప్పటి వరకు. అయితే రీసెంట్గా నాకు రెండు వేల ఇరవై మూడులో సయాటికా ప్రాబ్లం వచ్చింది నాకు. ఇది ఒక వన్ మంత్ టూ మంత్స్లోనే ఒకేసారి నాకు సివియర్ కంప్రెషన్ వచ్చింది అనమాట. సివియర్ కంప్రెషన్ అంటే మరి నర్వ్ ఇంకా కట్ అయిపోద్దేమో అంతలా కంప్రెస్ అయిపోయి ఉందన్నమాట. ఆ టైంలో పెయిన్ చాలా ఎక్కువ ఉంటుంది. దాంతోపాటుగా తిమురు పెయిన్, అసలు కాలు ఎక్కడ పెడుతున్నా కూడా తెలియదు, అంత పెయిన్ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో నేను డాక్టర్ని కన్సల్ట్ చేశాను అనమాట. మా శ్రీకాకుళంలో పెద్ద డాక్టర్ని కన్సల్ట్ చేసిన వెంటనే అతను ఎంఆర్ఐ స్కాన్ తీసుకోమని చెప్పారు. స్కాన్ తీసుకుని తర్వాత రోజు మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళాను నేను. డాక్టర్ వెళ్ళిన వెంటనే నాకు ఇలా చెప్పారనమాట, బాబు నీకు సివియర్ కంప్రెషన్ ఉంది, మైల్డ్ కంప్రెషన్ మోడరేట్ కంప్రెషన్ అయితే మీకు చిన్న వయసు కాబట్టి మెడిసిన్ ఇచ్చేవాళ్ళం మేము, కానీ సివియర్ కంప్రెషన్ నీకు ఉంది కాబట్టి మెడిసిన్కి నీకు ఏ విధంగా రియాక్ట్ అవ్వదు నీకు నర్వ్ కాబట్టి నువ్వు కంపల్సరీగా సర్జరీ చేసుకోవాలని చెప్పారు డాక్టర్. ఆ సర్జరీ చేసి అది కూడా వన్ వీక్ లోపల అడ్మిట్ అయిపోమని చెప్పారు నాకు. ఆ రిపోర్ట్స్ చూసి నా అసలు నేను నడే స్టేజ్లో లేను అప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు. స్ట్రక్చర్ మీద అయితే నాకు తీసుకెళ్ళలేదు, కానీ ఇంకా నడవలేకపోయాను, అంత పెయిన్తో వెళ్ళాను నేను డాక్టర్ దగ్గర. ఆ సిచ్యువేషన్ చూసి నాకు వెంటనే వన్ వీక్ లోపల నువ్వు అడ్మిట్ అయిపోవాలని చెప్పేసి మెడిసిన్ కూడా రాశారు నాకు వన్ వీక్కి. అదే పెయిన్తో నేను మెడికల్ షాప్కి నేను వెళ్ళాను. మెడికల్ షాప్కి వెళ్ళి డాక్టర్ రాసి చూపించాను అనమాట. ఒక రెండు మూడు రెండు మూడు వేలు అవుతాయని చెప్పారు డాక్టర్. అందులో ఒక్క ట్యాబ్లెట్ కూడా తీసుకోకుండా నేను వెంటనే ఇంటికి వచ్చాను. అక్కడి నుంచి డైరెక్ట్ ఇంటికి వచ్చేసి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా సార్కి పంపించాను. సార్ అప్పుడు లండన్లో ఉన్నారు. సార్ బిజీగా ఉంటారేమో చూడరేమో అనుకున్నాను నేను, టూ త్రీ డేస్ తర్వాత చూస్తారేమో అనుకున్నాను నేను. కానీ టూ అవర్స్ లోపలే సార్ చూశారు. కానీ నాకు పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల వచ్చిన ఇంటికి వచ్చిన వెంటనే నేను పడుకుని పోయి ఇంటి దగ్గర మళ్ళీ పడుకొని లేచిన వెంటనే మళ్ళీ చూసాను చూసాను అనమాట. సార్ నాకు ఇలాగ వెంటనే మెసేజ్ చేశారు, నువ్వు ఇమ్మీడియట్గా రావులపాలెం పిరమిడ్కి వెళ్ళి నువ్వు ట్వంటీ వన్ డేస్ అక్కడ ఉండిపో అని చెప్పారు సార్. సార్ చెప్పినట్టుగా నేను వెంటనే నేను రెడీ అయిపోయాను. ఇంటి దగ్గర అయితే మాత్రం చెప్పలే, ఇలా రావులపాలెం వెళ్తానని చెప్పలేదు నేను. కానీ ఇలా ఆశ్రమం కలిసి తగ్గించుకొని వస్తాను మాత్రం చెప్పాను ఇంటి దగ్గర.
నాకంటే నాలాంటి వాళ్ళు చాలా మంది మా ఊర్లో ఉన్నారు, సయాటిక్ ప్రాబ్లంతో పేషెంట్లు ఉన్నారు. వాళ్ళకి ఇంకా మైల్డ్ కంప్రెషన్, మోడరేట్ కంప్రెషన్ మరి. కానీ వాళ్ళందరూ కూడా నాకు సజెస్ట్ చేశారంటే, డాక్టర్ నీకు సర్జరీ చేసుకోమని చెప్పారు కదా, నువ్వు ఇంకా ధ్యానం అవి ఇవి అనుకుని తిరుగుతుంటే నీకు ఎలా తగ్గుతుంది, ధ్యానం చేసుకుంటే కొన్ని మనసు ప్రశాంతంగా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఇవన్నీ వినడానికి బాగుంది, కానీ ధ్యానం చేస్తే ఎక్కడైనా సరే నడుము నొప్పి తగ్గుతుంది అనేసి నాకు ఫ్రెండ్స్ కానీ నాతో పాటు ఉండే పేషెంట్స్ కానీ వాళ్ళందరూ చెప్పారు అన్నమాట. అలాంటి ప్రాబ్లం ఉండే పేషెంట్స్ కూడా అదే మాట చెప్పారు, నువ్వు కంపల్సరీగా సర్జరీ చేసుకో, ఎందుకంటే నీకు ఇలాంటి రిస్క్ ఉందని. కానీ నాకు గట్టి నమ్మకం ఉంది కాబట్టి నేను ఎలాగైనా సరే ఇంటి దగ్గర చెప్పేసి నేను వెళ్ళిపోయాను. అదే పెయిన్తో ఆ పెయిన్తో ఎలా వెళ్ళిపోయినా నాకే తెలియదు. ఆ రైల్వే స్టేషన్ వరకు మా ఫ్రెండ్ డ్రాప్ చేశారు. అక్కడి నుంచి వెళ్ళిపోయి Sridevi madam, Revalapalem Sridevi madam consult అయ్యి అక్కడ నేను ఫస్ట్ రోజు వెళ్ళిపోయాను. నేను అప్పుడే అనుకున్నాను ఫస్ట్ రోజే ఎలాగైనా ఈ ట్వంటీ డేస్ అవకాశం వచ్చింది కాబట్టి ఈ ట్వంటీ వన్ డేస్ నేను మౌనంలో ఉండిపోతానని చెప్పేసి అప్పుడే నేను డిసైడ్ అయిపోయాను. కాబట్టి ఎవరేం చెప్పినా సరే నేను వినకుండా నేను ఇంటి దగ్గర కూడా ముందులే చెప్పిస్తాను. ఫోన్ చేసే వాళ్ళు కూడా నేను ఫోన్ చేయని ఎవరికైనా మెసేజ్ చేస్తాను, ముందులే చెప్పిస్తాను అందరికీ. ఆ మౌనంలో ఉంటూ ప్రతిరోజు ధ్యానం చేశాను. ఫస్ట్ టూ డేస్ చేశాను. అక్కడి నుంచి ఇంకా కంటిన్యూ ఇంకా బాగా
తిరుపతిరావు గారు స్ట్రక్ అయిపోయారు, వాయిస్ రావట్లేదు.
నడవడానికి తక్కువ అవుతుందా మేడం? నేను ఆడియో ఆఫ్ చేస్తాను, వీడియో ఆఫ్ చేస్తాను.
ఓకే సార్, చెప్పండి.
ఇప్పుడు ఓకేనా madam?
Yes sir.
Okay right. అక్కడికి వెళ్ళాక, రేవలపాలెం వెళ్ళాక టూ త్రీ డేస్ అయిన తర్వాత పెయిన్ ఇంకా నాకు బాగా పెరిగిపోయింది. సరిగ్గా మూడు రోజుల తర్వాత జీకే సార్తో నేను